ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ దిట్టంగా ఉన్న నల్లమల తూర్పువే కదా ఇవి? ఎంత ఉంటాయి రేటు? 1.25. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1,10,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? 1.15 అయితే ఇస్తావు. ఊరేది మనది? దుప్పటిగట్టు, మద్దూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? కొండప్ప. నెంబర్ చెప్తా, చెప్పు. 8374777069. ఎవరికన్నా కావాలనుకుంటే పని అయితే బాగోతాయి, ఫుల్ గ్యారంటీ. సేల్ కాబట్టి కొండప్పనా? కొండప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటున్నాను. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.